ప్రయోజనం పొందినట్లయితే తీసుకోవడం మంచిది. మంచి ఆహారం తిన్న మీ మోషన్ స్వయంగా జరుగుతుంది, మీకు ఇబ్బంది ఉండదు మరియు మీ డిటాక్స్ రోజువారీగా జరుగుతుంది. ఇది చాలా మంచి పని అవుతుంది. డిటాక్స్ చేయడంలో పాలు పచనమవుతాయి. మీరు రెండు చెంచాలు పాలు తీసుకుని మూడు చెంచాలు అందులో దేశీ నెయ్యి వేశారు. ఉదయం మీది ఒక మూడు అవుతుంది. మీ డిటాక్స్ ఆటోమేటిక్గా రోజువారీగా జరుగుతుంది. అలా ఒకటి అరండి నూనె ఉంటుంది. అరండి నూనెలో పన్నెండు చెంచాలు పాలు వేసి రాత్రి తాగవచ్చు. మూడవ విషయం ఇది ఇది పౌడర్ తయారు చేసుకోండి. పౌడర్ తీసుకోండి, పని అవుతుంది. నూనె తీసుకుని కొంచెం వేయించండి, కొంచెం ఉప్పు వేసి రాత్రి రెండు చెంచాలు తీసుకోండి. ఈ పని మీరు రోజువారీగా చేయండి. మీ ప్రాసెస్ను ఆపడానికి మూడు విషయాలు మీరు రోజువారీగా చేయాలి. ఇది రోజువారీగా గోల్ గోల్ అవుతుంది. కానీ నాయకుడు.